అనుముల కోమల.
ఎన్ని కోట్లు అన్న?
తిరుమలాపురం అనుముల కోమల.
సంపెంగి రాజేశ్వరి నైన్ పాయింట్
కోనే సంధ్యారాణి తిరుమలాపురం.
నేను కూర్చుంటాను.
కానుగుల రమ తిరుమలాపురం.
చెప్పాలి.
తిరుమలాపురం.
ఓకే అమ్మా, రాని దామ్మా. మీకు రెండు మండలాలను కూడా ఈ రోజే మీకు చెక్కులు అందజేస్తే మీకు వ్యవసాయ పనులకు కానీ మీ యొక్క కుటుంబ అవసరాలకు ఉపయోగపడుతుందని ఈరోజు వెంటనే మనం ఈరోజు రెండు మండలాలకు కూడా సంబంధించినటువంటి కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా సంక్షేమ పథకాలన్నీ కూడా కళ్యాణలక్ష్మి చెక్కులు కానీ, అదేవిధంగా సీఎం రిలీఫ్ చెక్కులు కానీ, మీకు ఇచ్చేటువంటి నెలకు ఉచిత బస్సు ప్రయాణం కొరకు కట్టే నెలకు నాలుగు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి కట్టడం కానీ, ఇంట్లో వాడుకునేటువంటి కరెంటు, రైతులు వాడుకునే కరెంటుకు డబ్బులు కూడా రెండు వందల ఎనభై కోట్లు కట్టడం కానీ, అదేవిధంగా ఈరోజు గ్యాస్కు కూడా నూట ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు గ్యాస్ కొరకు కూడా కట్టడం కానీ, ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి వాళ్లకు బిల్లులు ఇవ్వడం కానీ, ఈరోజు సంక్షేమ పథకాలు ఇరవై ఒక్క వేల కోట్లు రైతు రుణమాఫీ చేసి ఈరోజు మనము మద్దతు ధర కథనంగా ఐదు వందల బోనస్ కూడా ఇస్తూ మనం మళ్ళా కొత్త రేషన్ కార్డులు ఇచ్చి వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి సన్న బియ్యం ఇయ్యాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవన్నీ సంక్షేమ పథకాలు మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల